Hello friends, welcome to YouTube channel. పదహారు నుంచి గ్రూప్ వన్ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ షెడ్యూల్ రిలీజ్ చేసిన టీజీపీఎస్సీ. గ్రూప్ వన్ అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు Telangana Public Service Commission T G P S C schedule release చేసింది. గ్రూప్ వన్ సర్వీస్లో ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను వన్ is to one రేషియోలో ఐదు వందల అరవై మూడు మంది అభ్యర్థులతో షార్ట్ లిస్టును కమిషన్ అధికారిక వెబ్సైట్లో పెట్టింది. వీరికి నాంపల్లిలోని సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీలో వెరిఫికేషన్ చేపట్టనున్నారు. ఈ మేరకు టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ బుధవారం ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఈ నెల పదహారు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి తేదీలలో ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. అయితే అభ్యర్థులలో ఎవరైనా వివిధ కారణాలతో ఆయా తేదీలలో ఆబ్సెంట్ అయినట్టయితే వారికి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం ఈ నెల ఇరవై రెండున రిజర్వ్డ్ డేను కూడా కేటాయించారు. వెరిఫికేషన్కు అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు రెండు సెట్ల జిరాక్స్ కాపీలను తీసుకురావాలని ప్రకటనలో పేర్కొన్నారు. అభ్యర్థులకు కేటాయించిన తేదీలలో వెరిఫికేషన్కు హాజరవ్వాలని, లేదంటే రిజర్వ్ డే రోజు అయినా ఒరిజినల్ సర్టిఫికెట్లు తెచ్చి వెరిఫికేషన్ చేసుకోవాలని తెలిపారు. రిజర్వ్ డే రోజు కూడా వెరిఫికేషన్కు హాజరు కాని అభ్యర్థులకు మరో అవకాశం ఇవ్వబోమని స్పష్టం చేశారు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం ఈ నెల పదిహేను నుంచి ఇరవై రెండవ తేదీ వరకు టీజీపీఎస్సీ వెబ్సైట్ ద్వారా వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. వెరిఫికేషన్కు జాబితాలోని అభ్యర్థులను వరుసగా పిలుస్తారు. ఎవరైనా గై హాజరైతే లిస్టులోని ఆ తర్వాత ఉన్నవారికి సర్టిఫికెట్లను వెరిఫై చేస్తారు. కాగా డిఎస్పి, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ అభ్యర్థులను వెబ్ ఆప్షన్ల ప్రకారం మెడికల్ టెస్టులకు కూడా పంపిస్తారు. ఎఫ్సెట్ ఇంజనీరింగ్కు రెండు పాయింట్ పదహారు లక్షల దరఖాస్తులు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఎప్సెట్ అధికారులు ఈసారి కేవలం ఎస్సీ అని కాకుండా అందులోని అన్ని కులాల వారీగా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. రెండు వందల యాభై ఆలస్య రుసుముతో దరఖాస్తు గడువు బుధవారంతో ముగిసింది.
ఇప్పటి వరకు మొత్తంగా ఇంజనీరింగ్కు రెండు పాయింట్ పదహారు లక్షలు, అగ్రికల్చర్, ఫార్మసీ విభాగానికి ఎనభై నాలుగు వేల మంది దరఖాస్తు చేశారు. వివిధ అపరాధ రుసుములతో ఇంకా ఇరవై నాలుగవ తేదీ వరకు గడువుంది. ఇప్పటి వరకు ఇంజనీరింగ్కు ఎస్సీ కులాలన్నింటి నుంచి ఇరవై ఐదు వేల మూడు వందలు, అగ్రికల్చర్కు ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు దరఖాస్తు వచ్చాయి. ప్రత్యేకించి మాదిగ విభాగంలో ఇంజనీరింగ్కు పదమూడు వేల రెండు వందల ఎనభై ఏడు యాభై రెండు శాతం, అగ్రికల్చర్కు పన్నెండు వేల ఏడు వందల అరవై మూడు అరవై శాతం మంది దరఖాస్తు చేశారు. మాలల్లో ఇంజనీరింగ్కు ముప్పై పాయింట్ ముప్పై ఒకటి, అగ్రికల్చర్లో ఇరవై ఐదు పాయింట్ పది శాతం మంది దరఖాస్తులు సమర్పించారు. మిగిలినవి రెండు సామాజిక వర్గంలోని ఉపకులాల నుంచి వచ్చినవి. అసెంబ్లీలో బిల్లు ఆమోదించిన ప్రకారం మాదిగలు అధికంగా ఉన్న గ్రూప్ టూలోని పద్దెనిమిది ఉపకులాలకు తొమ్మిది శాతం, మాలలు అధికంగా ఉన్న గ్రూప్ త్రీలోని ఇరవై ఆరు ఉపకులాలకు ఐదు శాతం, గ్రూప్ వన్లోని పదిహేను ఉపకులాలకు ఒక శాతం రిజర్వేషన్ కల్పిస్తారు.